నమస్కారం అండి. నేను మీ డాక్టర్ రమా అఖిలేష్, పీడియాట్రిషియన్ అండి. చాలామంది బిడ్డ పుట్టిన తర్వాత కొద్ది రోజులకి రొమ్ములోంచి పాలు కారడం గమనిస్తారు. ఆ పాలు ఏం చేస్తారంటే ఒత్తి వేస్తూ ఉంటారనమాట, పిండేస్తారు. అలా పిండకపోతే ఈ రొమ్ములు పెద్దవైపోతాయని, మగపిల్లకాయలు ఎస్పెషల్గా వయసు పెరిగిన తర్వాత ఈ రొమ్ములు పెద్దగా కనిపించి ఆడుగా కనిపిస్తుందని అనుకుంటారు. దయచేసి అలా చేయొద్దండి. అలా చేయడం వలన ఒత్తిన ప్లేస్లో ఎర్రగా అయ్యి వాపు వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి అది సెప్సిస్ లాగా మారే అవకాశం ఉంటుంది. మరి ఏం చేయాలండి మేము అంటే, ఆ రొమ్ములో అంటే పాలైతే అట్లా పిండకూడదండి. జస్ట్ అలా వదిలేస్తే దానికి అవే తగ్గిపోతుంది అనమాట. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు అనుకుంటే, తల్లి కడుపులో ఉన్నప్పుడు బిడ్డలకి హార్మోన్స్ ఉంటాయండి. ఎప్పుడైతే తల్లి నుంచి బిడ్డని సపరేట్ చేస్తారో సడన్ గా ఈ హార్మోన్ అనేది విత్డ్రాయల్ జరుగుతుంది. దీనివల్ల మాత్రమే పాలు అలా వస్తాయి తప్ప ఈ పాలు రావడానికి, ఫ్యూచర్లో రొమ్ము పెరగడానికి ఎటువంటి సంబంధం లేదండి. దయచేసి ఎవరు గట్టిగా పిండొద్దండి. Thank.